Shri గురుభ్యో నమః. సంపూర్ణ కార్తీక మహాపురాణము ఇరవై ఎనిమిదవ రోజు పారాయణము, పంచవింశోధ్యాయము. శ్రీకృష్ణుడిలా చెబుతున్నాడు. సత్యభామ, నారద ప్రోక్తాలైన సంగతులతో ఆశ్చర్యమానసుడైన పృథువు ఆ ఋషిని పూజించి అతని వద్ద సెలవు తీసుకున్నాడు. ఆ కారణంగా ఈ మూడు వ్రతాలు కూడా నాకు అత్యంత ప్రీతిపాత్రాలై ఉన్నాయి. మాఘ కార్తీక వ్రతముల వలనే తిథులలో ఏకాదశి, క్షేత్రములలో ద్వారక నాకు అత్యంత ప్రియమైనవి. ఎవరైతే వీటిని యథావిధిగా ఆచరిస్తారో వాళ్ళు నాకు యజ్ఞాధికృత కర్మకాండలు చేసిన వారి కంటే కూడా చేరువ సన్నిహితులు అవుతున్నారు. అటువంటి వాళ్ళు నా కరుణాపూర్ణులై పాపభీతి లేని వాళ్ళు అవుతారు. శ్రీకృష్ణ వచనామృత శ్రవణజాత విస్మయమైన సత్యభామ, స్వామి, ధర్మదత్తునితే దారిపోయబడిన పుణ్యం వలన కలహకు కైవల్యం లభించింది. కేవలం కార్తీక స్నాన పుణ్యం వలన రాజద్రోహాది పాపాలు పటాపంచలైపోతున్నాయి. స్వయంకృతాలలో కర్తల నుండి దత్తములో అయినవి సరే, అలా కాకుండా మానవజాతికి పాపపుణ్యాలు ఏర్పడే విధానం ఏమిటి? దానిని వివరంగా వివరించండి అని చెప్పేసి కోరడంతో గోవిందుడు ఇలా చెప్పసాగాడు. పాపపుణ్యముల పాపపుణ్యములు ఏర్పడే విధానము. ప్రియా, కృతయుగంలో చేయబడిన పాపపుణ్యాలు గ్రామానికి, ద్వాపరయుగంలో చేయబడిన వారి వారి వంశాలకి చెందేవి. కలియుగంలో చేయబడిన కర్మలు మాత్రం కేవలం ఎవరైతే చేస్తున్నారో వారికే లభిస్తాయి. సంసర్గరహిత సమాయత్తములయ్యే పాపపుణ్యాలను గురించి చెబుతాను విను. ఫలాపేక్ష వలన కలిగిన మానవుడు ఒక పాత్రలో భుజించడం వలన, ఒక స్త్రీతో రమించడం వలన కలిగే పాపపుణ్యాలను తప్పనిసరిగా సంపూర్తిగా అతనే అనుభవిస్తున్నాడు. వేదాది బోధనల వలన, యజ్ఞం చేయడం వలన, పంక్తి భోజనం వలన కలిగే పాపపుణ్యాలలో నాలుగో వంతు మాత్రమే అతను పొందుతున్నాడు. ఇతరులతో చేయబడిన పాపపుణ్యాలను చూడడం వలన, తలంచుకోవడం వలన అందులోని వందవ భాగాన్ని మాత్రం పొందుతున్నాడు. ఇతరులను దూషించేవాడు, తృణీకరించేవాడు, చెడుగా మాట్లాడేవాడు, పితూరిలు చేసేవాడు, వీడు ఇతరుల పాపాలను కూడా తాను పుచ్చుకొని పుణ్యాన్ని జారవిడుచుకుంటున్నాడని తెలుసుకో. తన భార్య చేతనో, కొడుకు చేతనో, శిష్యుని చేతనో తప్ప ఇతరుల చేత సేవలు చేయించుకున్నట్లయితే తప్పనిసరిగా వారికి తగినంత ద్రవ్యమును ఇచ్చి తీరాలి. అలా ఇయ్యని వాడు తన పుణ్యంలో సేవానురూపమైన పుణ్యాన్ని ఆ ఇతరులు జారవిడుచుకుంటున్నాడు. ఆ పంక్తి భోజనాలలో భోక్తల్లో ఏ లోపం జరిగినా సరే అది వారికే చెందుతుంది. యజమానులు పుణ్యంలో ఆరో భాగాన్ని హరించిన వారు అవుతున్నారు. స్నాన సంధ్యాదులను ఆచరిస్తూ ఇతరులను తాకినా, ఇతరులతో చెడుగా మాట్లాడినా వారు తమ పుణ్యాన్ని కోల్పోతారు. ఎవరి నుండి అయినా యాచన చేసిన తెచ్చిన ధనంతో ఆచరించిన సత్కర్మలు వలన కలిగే పుణ్యం ఎవరైతే ఇచ్చారో వారికే లభిస్తుంది. కర్తకు కర్మఫలం వినా ఏమీ మిగలదు. కేవలం చేసినందుకు మాత్రమే ఫలితం దక్కుతుంది. మిగతా పుణ్యమంతా ఎవరైతే దానం ఇచ్చారో వాళ్ళకే కలుగుతుంది. దొంగలించి తెచ్చిన పరద్రవ్యంతో చేసే పుణ్యకర్మ వలన పుణ్యం ఆ ధనం యొక్క యజమానికి మాత్రమే చెందుతుంది. ఎవరి దగ్గర అయితే దొంగలించి తీసుకువచ్చాడో వారికే ఆ పుణ్యం లభిస్తుంది తప్ప ఎవరు చేశారో వాళ్ళకి లభించదు. రుణశేషం ఉండగా మరణించిన వారి పుణ్యంలో శేష రుణానికి తగినంత పుణ్యం రుణదాతకు చెందుతూ ఉంది. పాపం కానీ పుణ్యం కానీ ఫలానా పని చేయాలనే సంకల్పం కలిగిన వాడు ఆ పని చేయడంలో సహాయం చేసేవాడికి కూడా లభిస్తుంది. అలా ఆరో వంతు ఫలాన్ని సత్ఫలాన్నైనా దుర్ఫలాన్నైనా వాడు పొందుతాడు. ప్రజలు పాపపుణ్యాలలో రాజుకు శిష్యునికి, వాటిలో గురువుకు కుమారుని నుండి తండ్రికి, భార్య నుండి భర్తకు ఆరవ భాగం చేరుతుంది. ఏ స్త్రీ అయితే పతిభక్తి కలదై నిత్యం తన భర్తను సంతోషపెడుతుందో ఆ స్త్రీ తన భర్త చేసిన పుణ్యంలో సగభాగానికి అధికారిణి. తన సేవకుడో కొడుకో గాని ఇతరుల చేత ఆచరించబడిన పుణ్యాలలో తనకు ఆరో వంతు మాత్రమే లభిస్తుంది. ఈ విధంగా ఇతరులెవరు మనకు దానం చేయకపోయినా, మనకే నిమిత్తము లేకపోయినా వివిధ జన సాంగత్యాల వల్ల ఇతరులతో స్నేహం చేయడం వలన పాపపుణ్యాలు మానవులకు ప్రాప్తించడం నిజం. అందువల్లనే సజ్జన సాంగత్యం చాలా ప్రధానమని గుర్తించాలి. ఇందుకు ఉదాహరణగా ఒక చిన్న కథ చెబుతాను విను. పంచవింశ వింశోధ్యాయము సమాప్తము. షడ్వింశోధ్యాయము ధనేశ్వరుని కథ. సత్సాంగత్య మహిమ. బహుకాలం పూర్వం అవంతిపురంలో ధనేశ్వరుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. సహజంగానే ధనికుడైన అతగాడు కులాచార భ్రష్టుడై పాపాసక్తుడై ఆచరించేవాడు. అసత్య భాషణం, చౌర్యం, వేస వేశ్యాగమనం, మధుపానం ఇత్యాది దుష్కర్మలలో చురుకుగా పాల్గొనడమే కాక షడ్రసాలు, కంబళ్ళు, చర్మాలు మొదలైన వ్యాపారాలు చేసేవాడు. వర్తకం నిమిత్తం ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి వెళ్ళడం అతనికి అలవాటు. అదేవిధంగా ఒకసారి మాహిష్మతి నగరం చేరాడు. ఆ నగరం ప్రాకారం చుట్టూ నర్మదా నది ప్రవహిస్తూ ఉంది. ధనేశ్వరుడు ఆ పట్టణంలో వ్యాపారం చేసుకుంటూ ఉండగానే కార్తీక మాసం ప్రవేశించింది. దానితో ఆ ఊరు అతిపెద్ద యాత్రాస్థలిలా పరిణమించింది. వచ్చే పోయే జనాల రద్దీ వలన వర్తకం బాగానే జరుగుతుంది కదా. ధనేశ్వరుడు ఆ నెలంతా అక్కడే ఉండిపోయాడు. వర్తక లక్ష్యంతో ప్రతిరోజు నర్మదా తీరంలో సంచరిస్తూ అక్కడ స్నాన జప దేవతార్చన విధులను నిర్వహిస్తున్న వారిని చూశాడు. వ్యాపారం కోసం వచ్చి అక్కడ బాగా జరుగుతుందనే ఉద్దేశంతో ఆ నెల రోజులు కూడా అక్కడే ఉన్నాడు. నృత్యగానాలను చేసేవాళ్లను, హరికీర్తనలు పాడేవాళ్లను, విష్ణుముద్రలను ధరించిన వాళ్లను, తులసీమాలలతో పాటలు పాడేవాళ్లను అయిన భక్తులను చూశాడు. నెల పొడుగునా తానొక్కడే ఉండటం వలన వారితో పరిచయం ఏర్పడింది. వారితో సంభాషిస్తుండేవాడు.
తను పూర్వం చేసిన కర్మలు ఏవి కూడా తనకి గుర్తురాలేదు. సత్సాంగత్యం వల్ల వారు చేసే కర్మలనే చూస్తూ ఉండిపోయాడు. ఎందరో పుణ్యపురుషులను స్వయంగా స్పృశించాడు. తుదకు ఆ సజ్జన సాంగత్యం వలన అప్పుడప్పుడు విష్ణునామోచ్చరణ కూడా చేసేవాడు. నెల రోజులు ఇట్టే గడిచిపోయాయి. కార్తీకోద్యాపన విధిని, విష్ణు జాగారాన్ని కూడా దర్శించాడా ధనేశ్వరుడు. పౌర్ణమి నాడు గోబ్రాహ్మణ పూజలను ఆచరించి దక్షిణ భోజనాదులను సమర్పించే వ్రతస్థులను చూశాడు. పిదప సాయంకాలం శివప్రీత్యర్థం చేయబడే దీపోత్సవాలను కూడా తిలకించాడు. సత్యభామ, నాకు అత్యంత ప్రీతికరమైన కార్తీక మాసంలో శివారాధన దేనికా అని ఆశ్చర్యపడకు సుమా. ఎవరైతే నన్ను శివుణ్ణి భేదభావంతో చూస్తారో వారి యొక్క సమస్తమైన పుణ్యకర్మలు కూడా వృధా అయిపోతాయి. అదీగాక ఆ శివుడు కార్తీక పౌర్ణమి నాడే త్రిపుర సంహారం చేసిన వాడవటం చేత ఆయన ఆ రోజున ఆరాధిస్తారు. ఇక ధనేశ్వరుడి పూజ మహోత్సవాలన్నింటినీ ఎంతో ఆశ్చర్యంతో వాంఛతో చూస్తూ అక్కడక్కడే తిరుగుతున్నాడు. కానీ ఆ సమయంలోనే కాలవశాన ఒక కృష్ణ సర్పం అతనిని కాటు వేసింది. తక్షణమే స్పృహ కోల్పోవడం, అపస్మారక స్థితిలోకి వెళ్ళడం జరి జరిగింది. అతగాడికి భక్తులు తులసీ తీర్థాన్ని సేవింపచేశారు. ఆ అనంతర క్షణంలోనే ధనేశ్వరుడు దేహత్యాగం చేయడం జరిగింది. మరుక్షణమే యమదూతలు వచ్చి అతని జీవుని పాశబద్ధుణ్ణి చేసి కొరడాలతో మోదుతూ యముని వద్దకు తీసుకువెళ్లారు. యముడు అతని పాపపుణ్యాలను గురించి విచారణ ఆరంభించగా చిత్రగుప్తుడు, హే ధర్మరాజా, వీడు ఆగర్భ పాపాత్ముడే కాని అణువంతైనా పుణ్యం చేసినవాడు కాదని చెప్పాడు. ఆ మాట మీద దండధరుడు తన దూతల చేత ధనేశ్వరుడి తలను చితక్కొట్టించి కుంభీపాక నరకంలో వేయించాడు. కానీ ధనేశ్వరుడు ఆ నరకంలో పడగానే అక్కడ అగ్నులు చప్పగా చల్లారిపోయాయి. ఆశ్చర్యపడిన దూతలు ఈ విషయాన్ని కాలునికి విన్నవించారు. అంతకంటే అబ్బురపడిన నరకాధీశుడు తక్షణమే ధనేశ్వరుని తన కొలువుకు పిలిపించి పునర్విచారణ తలపెట్టుతూ ఉండగా అక్కడికి విచ్చేసిన దేవర్షి అయిన నారదుడు, ఓ యమధర్మరాజా, ఈ ధనేశ్వరుడు తన చివరి రోజులలో నరక నివారకాలైన పుణ్యాలను ఆచరించాడు కనుక ఇతనిని నరకం ఏమీ చేయలేదు. ఎవరైతే పుణ్యపురుష దర్శన స్పర్శన భాషణకు పాత్రులో వారు సజ్జనుల యొక్క పుణ్యంలో ఆరవ భాగాన్ని పొందుతూ ఉన్నారు. అటువంటిది ధనేశ్వరుడు ఒక నెల రోజుల పాటు కార్తీక వ్రతస్థులని ఎందరెందరో పుణ్యాత్ములతో సాంగత్యం చేసి విశేష పుణ్యభాగాలను పొంది ఉన్నాడు. కార్తీక వ్రతస్థుల సహజీవనం వలన ఇతను కూడా సంపూర్ణ కార్తీక వ్రత ఫలాన్ని ఆర్జించుకున్నాడు. అదీగాక అవసాన వేళ హరిభక్తులచే తులసి తీర్థాన్ని పొందాడు. కర్ణపుటాలలో హరినామస్మరణ జరుపబడింది. పుణ్య నర్మదా తీర్థాలలో వీని దేహం సుస్నాతమయ్యింది. అందుకు హరిప్రియుల ఆదరణ పాత్రుడైన ఈ విప్రుడు నరకానుభవానికి అతీతుడని తెలుసుకో. ఇతగాడు దేవతా విశేషుడు, పుణ్యాత్ముడైన ఈ భూసురుడు పాపభోగాలైన నరకమందుండేందుకు అనర్హుడు అని బోధించి వెళ్ళాడు. కేవలం కార్తీక వ్రతం చూసినంత మాత్రాన్ని ఇతను అంత పుణ్యఫలాన్ని పొందాడు. ఏవం శ్రీ పద్మపురాణ అంతర్గత కార్తీక మహత్యమందలి ఇరవై ఎనిమిదవ రోజు పారాయణం సమాప్తము.
ఈ కార్తీక మాసంలో కార్తీక మహాపురాణాన్ని పఠించేటువంటి అదృష్టాన్ని కల్పించిన ఆ దేవదేవునికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వింటున్న మీకు అందరికీ కూడా ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, పుత్రపౌత్రాదులతో సంతోషంగా వర్ధిల్లాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. మళ్ళీ రేపటి పారాయణ కార్యక్రమంలో కలుసుకుందాం. సర్వం శ్రీవార్పణమస్తు.